నందమూరి Kalyan Ram నటించిన డెవిల్ సినిమా, సుమా కొడుకు Roshan Kanakala first movie Bubblegum ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. నందమూరి Kalyan Ram కెరీర్లో ఇది మరో ప్రయోగాత్మక చిత్రం. బ్రిటిష్ కాలం నాటి కథతో రూపొందిన ఈ చిత్రం క్రైమ్ థ్రిల్లర్ జోనర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇందులో ఓ హత్య జరగడం, దానిని ఛేదించేందుకు సీక్రెట్ ఏజెంట్ ఎంట్రీ ఇవ్వడం, ఆ తర్వాత ఏం జరిగింది అనే కాన్సెప్టుతో ఈ మూవీని తెరకెక్కించారు. ఇక Kalyan Ram Devil Movie Telugu రాష్ట్రాల్లో ఊహించని విధంగా రికార్డు స్థాయిలో బిజినెస్ నమోదు చేసుకుంది. ట్రేడ్ లెక్కల ప్రకారం నైజాంలో ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లు, సీడెడ్లో మూడు కోట్లు, ఏపీలోని మిగిలిన ప్రాంతాల్లో ఎనిమిది కోట్ల బిజినెస్ నమోదు చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో మొత్తంగా పదహారు పాయింట్ ఐదు సున్నా కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది. ఇక ఈ సినిమాకు పోటీగా సుమా కొడుకు Roshan Kanakala cinema Bubblegum release అయింది. క్షణం, కృష్ణ అండ్ his లీలా వంటి హిట్ సినిమాలు తీసిన రవికాంత్ పేరేపు ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. తెలుగు అమ్మాయి మానస చౌదరి హీరోయిన్ గా నటించింది. అయితే ఈ సినిమాకు మంచి టాక్ వస్తుంది. ఇక ఈ సినిమాలో Roshan Kanakala యాక్టింగ్ సూపర్ అని అంటున్నారు. ఇదిలా ఉంటే నందమూరి Kalyan Ram సినిమాను Roshan Kanakala దెబ్బ కొట్టాడని తెలుస్తుంది. ఓవర్సీస్ లో నందమూరి Kalyan Ram డెవిల్ ప్రీమియర్ షోలు పడ్డాయి. అయితే అందులో ఆశ్చర్యకరంగా సుమా రాజీవ్ కొడుకు Roshan Kanakala నటించిన బబుల్ గమ్ సినిమాకు అత్యధిక అడ్వాన్స్ బుకింగ్స్ నమోదయ్యాయి. దీనితో కళ్యాణ్ రామ్ను Roshan Kanakala చావు దెబ్బ కొట్టారని తెలుస్తుంది. ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ లో Roshan Kanakala బబుల్ గమ్ సినిమాకు పదహారు వందల ఎనభై ఆరు డాలర్లు రాగా డెవిల్ సినిమాకు డెబ్బై ఎనిమిది డాలర్లే వచ్చాయి. ఇక నాని నటించిన హాయ్ నాన్నకు ఇరవై రెండవ రోజు అయినప్పటికీ పద్దెనిమిది వందల ఇరవై ఏడు డాలర్స్ రాగా డెవిల్ సినిమాకు కేవలం డెబ్బై ఎనిమిది డాలర్స్ రావడం ఏంటి అనేది ఆశ్చర్యకరంగా ఉంది. ఇక ఇండియాలో ఎలాంటి వసూలు రాబడుతుందో చూడాలి.